రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Badi ఛానల్. నేను మీ భానుప్రకాష్. మనం ఈరోజు రైతులను ఎంతగానో నష్టపరుస్తున్న నల్ల తామర పురుగు గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాము. నల్ల తామర పురుగుని గుర్తించే లక్షణాలు, నల్ల తామర పురుగు ఏ విధంగా మన పంటను నష్టపరుస్తుంది, అదే విధంగా వాటి నివారణ చర్యలు ఏ విధంగా చేపట్టాలి అనే దాని గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాము. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే మిరప పంట వచ్చేసి దాదాపు ఎనభై నుంచి నూట పది నూట ఇరవై రోజుల కాలంలో ఉంది. సో ఈ దశలో ఎక్కువగా మనకు పూత రావడం జరుగుతుంది. అదే విధంగా పూత మరియు కాతా స్టేజ్ ఇది. కాబట్టి ఈ సమయంలో నల్ల తామర పురుగు అటాక్ అనేది తీవ్రంగా ఉంటుంది. ఈ నల్ల తామర పురుగు వచ్చేసి ఎక్కువగా పూతను ఆశించడం జరుగుతుంది. దాదాపుగా మన తెలుగు రాష్ట్రాల్లో గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ నల్ల తామర పురుగు సమస్య అనేది అధికంగా కావడం మొదలైంది. కాబట్టి ఇది పూత దశలో అధికంగా రావడం జరుగుతుంది. ఎందుకంటే పూత సమయంలో మనము ఒకసారి మనం పువ్వును చూసుకున్నట్లయితే ఈ బ్లాక్ త్రిప్స్ వచ్చేసి మనకు కనబడడం జరుగుతుంది. ఫీల్డ్ విజిట్ లో భాగంగా నేను కూడా చాలా తోటలు తిరగడం జరిగింది. దాంట్లో కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటిదంటే దాదాపు ఒక్క మొక్కకి ఒక్క పువ్వులో మాత్రమే దాదాపు ఒక తొమ్మిది నుంచి పన్నెండు నల్ల తామర పురుగులు అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇది చాలా తీవ్రమైన విషయము. ఎందుకంటే మనకు ఈ సమయంలో పూత మనము మంచిగా కాపాడుకుంటేనే మనకు మంచి దిగుబడి రావడం జరుగుతుంది. కాబట్టి మనము ఈ బ్లాక్ త్రిప్స్ ని మంచిగా నివారించే చర్యలు మనము చేపట్టాలి. సో మనకు ఎక్కువగా నల్ల తామర పురుగు లైఫ్ సైకిల్ చూసుకున్నట్లయితే దాదాపు ఇది పదిహేను నుంచి ఇరవై రోజులు దీని లైఫ్ సైకిల్ ఉంటుంది. ఈ పదిహేను నుంచి ఇరవై రోజుల్లోనే ఈ నల్ల తామర పురుగు వచ్చేసి మొదటి గుడ్డు దశ నుంచి చివరి అడల్ట్ స్టేజ్, అదే విధంగా దాని లైఫ్ సైకిల్ అనేది పూర్తవుతుంది. కాబట్టి దీన్ని మనము ఖచ్చితంగా నివారించుకోవాలి. ఎందుకంటే మనము నివారించుకోకపోతే దాదాపు మన పంటని పూర్తిగా నాశనం చేయడం జరుగుతుంది. ఈ నల్ల తామర పురుగు మన పంట మీద ఎటువంటి నష్టం జరుపుతుందంటే పూతలోని రసాన్ని పీల్చడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు పాలినేషన్ ప్రక్రియ న్యాచురల్ గా సహజంగా జరిగే పాలినేషన్ ప్రక్రియను ఇది డిస్టర్బ్ చేయడం జరుగుతుంది. ఇది పాలినేషన్ ప్రక్రియను డిస్టర్బ్ చేసిందంటే దాదాపు మనకు ఈ స్టేజ్ లో పూత స్టేజ్ లో మనకు పూత ఎక్కువగా రాకుండా పోతుంది. అంటే పూత మన తోటలో చూసుకుంటే పాలినేషన్ ప్రక్రియ డిస్టర్బ్ అయిందంటే పూత అధికంగా రాదు. అదే విధంగా వచ్చిన పూత కూడా ఇది రసం పీల్చడం ద్వారా గొడ్డు పూతగా ఇది మన చేనులో పూత గొడ్డు పూత అవుతుంది. దాంతో పాటు ఈ బ్లాక్ త్రిప్స్ వచ్చేసి ఎక్కువ ఉన్నట్లయితే మన పూత కూడా మొత్తం రాలిపోవడం జరుగుతుంది. ఒకవేళ పూత వచ్చినా రాలిపోవడం జరుగుతుంది, ఒకవేళ పూత కూడా గొడ్డు పూత అవ్వడం జరుగుతుంది. మనకు ఈ బ్లాక్ త్రిప్స్ వచ్చేసి ఓన్లీ పూత మీదనే కాకుండా కాయ మీద, ఆకుల మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. కాయ మీద గీకినట్టు మనకు దాని ఆనవాలు కనబడుతున్నాయి. అదే విధంగా ఆకుల మీద కూడా ఇది రసాన్ని పీల్చడం జరుగుతుంది. ఆకుల మీద రసం పీల్చడం ద్వారా ఆకులు వచ్చేసి పేల్ కలర్ లోకి మారిపోతాయి మారిపోతాయి. దాదాపు మనం ఆకులను చూసుకున్నట్లయితే ఎల్లో కలర్ లోకి మారిపోవడం జరుగుతుంది. మనం వీటిని ఏ విధంగా నివారించుకోవాలి, మార్కెట్లో మనకు వీటిని నివారించుకోవడానికి ఎంఎన్సి కంపెనీలు ఏ విధమైన టెక్నికల్స్ అనేవి ఉన్నాయి, దాని గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే దాదాపు మార్కెట్లో ఐసోసైక్లోసిరం అనే టెక్నికల్ ఉంది. ఇది వచ్చేసి ఐసోసైక్లోసిరం వచ్చేసి Simodis అనే మందు మనం మార్కెట్లో చూసుకోవచ్చు. ఈ Simodis అనే మందు ద్వారా బ్లాక్ త్రిప్స్ ని మనము ఎఫెక్టివ్ గా కంట్రోల్ చేయొచ్చు. రెండవ టెక్నికల్ చూసుకున్నట్లయితే బ్రోఫ్లానిలేట్ ట్వంటీ పర్సెంట్ ఎస్సీ అనే మందు ఉంది. ఈ టెక్నికల్ తోటి వచ్చేసి దాదాపు ఒక నాలుగు నుంచి ఐదు మందులు ఉన్నాయి. వాటిని మనం చూసుకున్నట్లయితే దాంట్లో ఒకటి ఎక్స్పోనస్ అనే మందు, రెండవది బ్రోఫ్రయా, మూడవది ఎలెక్టో అనే మందు ఇండోఫిల్ కంపెనీ వారిది. సో ఇలా మార్కెట్లో టెక్నికల్స్ అయితే దాదాపు చాలానే ఉన్నాయి. నేను చెప్తున్నది ఇది రెండవ టెక్నికల్. మూడవ టెక్నికల్ వచ్చేసి fluxametamide ten percent W by W E C అనే టెక్నికల్. ఈ టెక్నికల్ తోటి వచ్చేసి మనకు గోద్రేజ్ వాళ్ళది గ్రేషియా అనే మందు ఉంది. దాంతోపాటు ఇదే టెక్నికల్లో మనకు షిన్వా అనే మందు ఉంది. సో ఈ టెక్నికల్ కూడా మంచిగానే మనకు బ్లాక్ త్రిప్స్ మీద ఎఫెక్టివ్ గా పనిచేస్తాయి. నాలుగవ టెక్నికల్ వచ్చేసి స్పైనోటెరమ్ అనే టెక్నికల్. సో ఈ స్పైనోటెరమ్ తోటి మార్కెట్ లో అందరికీ తెలిసిందే డెలిగేట్ అనే మందు ఉంది. సో ఇది కూడా బ్లాక్ త్రిప్స్ మీద ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. ఐదవది వచ్చేసి టోల్ఫెన్ పిరాడ్ అనే టెక్నికల్. Tolfenpyrad fifteen percent E C అనే టెక్నికల్ తోటి మార్కెట్ లో మనం చూసుకున్నట్లయితే కీఫన్ అనే మందు మనకు మార్కెట్ లో లభిస్తుంది. సో ఈ ఐదు రకాల మందులు మార్కెట్ లో ఎంఎన్సి కంపెనీస్ మంచిగానే పనిచేస్తాయి. సో ఈ టెక్నికల్ వచ్చేసి మనము దాదాపుగా మార్చి మార్చి మనకు బ్లాక్ త్రిప్స్ మన తోటలో ఎక్కువ ఉన్నట్లయితే మార్చి మార్చి ఈ టెక్నికల్స్ ని మనము దాదాపు ఒక పది నుంచి పదిహేను రోజుల మధ్యలో ఒక టెక్నికల్ తర్వాత ఒక టెక్నికల్ ని మనము స్ప్రే చేసుకోవచ్చు. మనము ఈ టెక్నికల్ స్ప్రే చేస్తున్న మధ్యలో నీమ్ ఆయిల్ ని కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకంటే మనం పదే పదే ఈ టెక్నికల్స్ ని స్ప్రే చేస్తే తోట కూడా మొద్దుబారడం జరుగుతుంది, అదే విధంగా గ్రోత్ ఆగిపోతుంది. కాబట్టి మనము మధ్యలో మొక్కలకు రెస్ట్ ఇవ్వడానికి మనము నీమ్ ఆయిల్ ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనము బ్లాక్ త్రిప్స్ అయితే మనము కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఇటువంటి విషయాల కోసం, మరిన్ని వివరాల కోసం మా VS Rythu Badi ఛానల్ ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదే విధంగా మీ తోటి రైతులతో షేర్ చేయండి. ధన్యవాదములు.